Machiraju Bhakti ప్రేక్షకులకు స్వాగతం. ఈ మధ్యకాలంలో ప్రతి వాళ్ళని బాధిస్తున్నటువంటి వ్యాధి gas trouble. కొద్దిగా అన్నం తినగానే పొట్ట ఉబ్బరం, ఒకటే తేపులు, ఏంటండి ఆకలి లేదు, చాలండి చాలు చాలు అంటారు. ఆ gas trouble వచ్చి ఇక్కడ పట్టేస్తూ ఉంటుంది గుండె దగ్గర. వామ్మో గుండె పట్టింది అని చెప్పేసి డాక్టర్ దగ్గరికి వెళ్తే ఆయన ఏం లేదా gas trouble అని చెప్తూ ఉంటాడు. అలా కాదు, ఒక్కొక్కరు మోసం చేయదలుచుకుంటే నీకు హార్ట్ ట్రబుల్ వచ్చిందని చెప్పేసి డబ్బులు వదిలేస్తారు. ఇలా gas trouble అనేటువంటిది అసలు రాకుండా ఉండటానికి ఏం చేయాలి? జాతక చక్రంలో లగ్నంలో గురుడు ఉండి సప్తమ భావంలో శని ఉంటే gas trouble వస్తుంది అని చెప్పేసి శాస్త్రం. అందుచేత గురువారం గురుహోరా కాలంలో అరటి చెట్టును పూజించండి. gas trouble ఉన్న వాళ్ళు అరటి చెట్టు అండి, ఆ అరటి చెట్టును పూజ చేయండి. అరటి చెట్టు పూజించి వేరులు సంగ్రహించి దాన్ని తావీజుగా బిగించి మీ మెడలో కానీ నడువుకు కానీ ధరించండి. మీకు gas trouble అనేటువంటిది పోవడానికి ఆస్కారం ఉంది. ఇలా కాదండి మాకు ఏదన్నా మందు చెప్పండి అంటే అమరావతిలో ఉన్న నన్ను సంప్రదించండి. మీకు పరిపూర్ణంగా gas trouble అసలు రాకుండా ఆయుర్వేద తత్వంలో ఉన్నటువంటి అద్వితీయమైనటువంటి శక్తివంతమైనటువంటి మందు ఔషధం మీకు మేము అందిస్తాం. మీరు సద్వినియోగం చేసుకోవచ్చు. సర్వే జనా సుఖినో భవంతు.